నేను చదివిన ఎన్నెన్నో కథల్లో కొన్ని కథల్లో చాలా ఎక్స్ట్రాడినరీ మూలం ఉంటుంది. అంటే అది నిజంగా అర్థమైపోతే ఇలాంటి వాడికైనా దానికి సంబంధించిన అన్ని విషయాలు అట్లా అర్థమయ్యే అవకాశం ఉంది. అట్లాంటి ఒక కథ ఈరోజు చెప్తాను మీకు. అంటే ఆలోచన అనుకుంటే అది ఒక టూల్గాను ఉపయోగపడుతుంది, లేదా అనుకుంటే అది నిన్ను చంపేస్తుంది కూడా. సో మనిషి చేస్తున్న అన్ని మంచి పనులకే ఆలోచనలే కారణం, తర్వాత మనిషి సఫర్ అవ్వడానికి కూడా అన్ని ఆలోచనలే కారణం. ఇట్లాంటి ఒకనొక కాంటెక్స్ట్ ఈ కథలో ఉంది. దీంట్లో ఉన్న సారాన్ని పట్టుకొని ఆలోచన యొక్క స్వరూప స్వభావాలను అర్థం చేసుకోండి. నేను చేసుకుంటాను. ఈ కథ ఏంటంటే, ఒక వ్యక్తి తపస్సు చేస్తాడు. ఈ ప్రపంచం యొక్క రకరకాల ఇబ్బందులకు గురై సంసారాన్ని ఈదలేక ఏమిరా భగవంతుడా అని తపస్సు చేసుకోవడానికి ఒక డీప్ ఫారెస్ట్కి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చొని నిజంగా కఠోర తపస్సు చేస్తాడు, అనుష్ఠానం చేస్తాడు. నాకు ఆ దైవ సాక్షాత్కారం జరిగే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు, నాకున్న అన్ని సమస్యలు తీరే వరకు కదిలేది లేదని కూర్చుంటాడు. ఆశ్చర్యం కథ కాబట్టి అట తపస్సు చేస్తాడు. అన్ని రకాల సీజన్స్, వర్షంలో నానుతాడు, ఎండలో ఎండుతాడు, చలికి వణుకుతాడు, బట్ అక్కడి నుంచి కదలడు. ఆహారం లేదు, ఏమీ లేదు, నా అనేవాడు లేడు, ఏమీ లేదు. ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. హఠాత్తుగా ఒక పెద్ద మెరుపు, ఒక వెలుగు, ఒక దివ్యవాణి వినిపించింది. నాయనా, నీ యొక్క మనస్సు నేను తెలుసుకున్నాను. నువ్వు ప్రపంచంలో చాలా కష్టాలు పడ్డావు, నువ్వు అనుకున్నవేవి జరగలేదు. అందుకని నీకు చిన్న వరం ఇస్తున్నాను. నువ్వు ఏది అనుకుంటే అది జరుగుతుంది. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, నువ్వు ఏది అనుకుంటే అది జరుగుతుంది. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, నువ్వు ఏదనుకుంటే అది జరుగుతుంది. ఈ భక్తుడు అన్నాడు, మూడు సార్లు ఎందుకు చెప్పారు స్వామి అంటే, అది వరము అలాగే శాపము కూడా, అది నీ చేతిలో ఉంటుంది నాయన అని అంతర్ధానం అయిపోయాడు. లో అండ్ బిహోల్డ్స్, అతను ప్రశాంతంగా కూర్చున్నాడు చెట్టు కింద. అసలు మనసులో ఏమీ లేదు. కొన్ని సంవత్సరం దాదాపు చాలా కఠోర తపస్సు చేశాడు, ఏమీ లేదు. ఊరికి అట్లా కూర్చున్నాడు, అంత బాగుంది. సో దైవ సాక్షాత్కారం అయింది, దివ్యవాణి విన్నాడు, ఆ అద్భుతమైన కాంతిని చూశాడు. ఏదనుకుంటే అది జరుగుతుంది, అసలు అనుకోవడమే లేదంతే. అట్లా కొంతకాలం గడిచిన తర్వాత మొట్టమొదటిసారి తన యొక్క ఖాళీ మనసులో నుంచి ఒకటి అనుకున్నాడు. నీళ్లు తాగడానికి ఒక కుండ, ఒక చెంబు, దాని మీద ఒక గ్లాస్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రతిసారి వెళ్ళి తాగి వస్తున్నాడు నది నుంచి, ఎందుకు నడవడం అని తర్వాత టక్కున కుండ వచ్చేసింది. మంచి కుండ, మేలు జాతి కుండ. ఆ తర్వాత నీళ్లు తాగాడు, ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ధ్యాన ధ్యానాన్వితమయ్యాడు. ఎందుకంటే అలవాటు అయిపోయింది. ఆ తర్వాత మళ్ళా ఒక కొద్ది రోజులు గడిస్తే మళ్ళీ అనుకున్నాడు, నేను కూర్చునే పక్కనే ఒక మంచి చెట్టు ఉంటే బాగుంటుంది, పళ్ళ చెట్టు. తద్వారా ఎలాగో తినేది పళ్ళే కాబట్టి అలా తెంపుకొని తినేయచ్చు. టక్కున పళ్ళ చెట్టు వచ్చేసింది. అట్లా పళ్ళు తింటున్నాడు, అట్లా నీళ్లు తాగుతున్నాడు, అట్లా చెట్టు కానుకొని పడుకున్నాడు, కూర్చున్నాడు, వాటెవర్. తర్వాత అనిపించింది చిన్న ఒక మ్యాట్ ఉంటే బాగుంటుంది, కాస్త ఆ మ్యాట్ మీద కూర్చుంటే బాగుంటుంది కదా అనుకున్నాడు. టక్కున ఒక మంచి క్వాలిటీ తివాచి వచ్చేసింది. అది దాని మీద హాయి కాళ్ళు చాపుకొని కూర్చున్నాడు. మొదట్లో ఆ పరమాత్మ సాక్షాత్కారం అయిన తర్వాత చాలా కాలానికి అనుకున్నాడు. ఆ తర్వాత రెండవది అనుకున్నాడు కొన్ని కొద్ది రోజులకి. ఆ తర్వాత ఇప్పుడు ఎవ్రీ టూ త్రీ డేస్కి ఒకసారి ఏదో ఒకటి అనుకుంటున్నాడు. అనుకోవడం అంటే ఆలోచనే కదా. ఒక దిండు ఉంటే బాగుంటుంది, రాబోయే చలికాలం కూడా దుప్పటి కూడా ఉంటే బాగుంటుంది అనుకుంటే రెండు దిండు దుప్పటి వచ్చేసాయి. ఇప్పుడు చూడండి, దిండు వచ్చేసింది, దుప్పటి వచ్చేసింది, పక్కన కుండ వచ్చింది, పక్కన చెట్టు వచ్చింది, అన్నీ వచ్చాయి. కానీ దేవుడు ఒక్క విషయం చెప్పోయాడు, నువ్వు ఎక్కడి నుంచి వెళితే అది పనిచేయదని. అందుకని అక్కడే ఉండిపోయాడు. అక్కడే తన సంసారాన్ని, తనకు కావాల్సిన దాన్ని క్రియేట్ చేసుకుంటున్నాడు. తర్వాత అనిపించింది కొన్ని బట్టలు ఉంటే బాగుండు, టక్కున బట్టలు వచ్చేసాయి. సరే, ప్రపంచంలో మనుషులు ఏమేమి అనుకుంటారో అన్నీ అనుకుంటున్నాడు. ఒక చిన్న బంగారు ఉంగరం ఉంటే బాగుంటుందేమో, సరే ఎవరి కోసమే కాదు, చిన్నప్పటి నుంచి ఆ డిజైర్ ఉండిపోయింది అనుకుంటే చిటుకున వేలికి బంగారు ఉంగరం వచ్చేసింది. దానికి మంచి పగడం ముత్యం అన్నీ వచ్చాయి, టక్కున మెరిసింది. చదువుకోవడానికి కొన్ని పుస్తకాలు ఉంటే బాగుంటుందేమో అనుకున్నాడు, పుస్తకాలు వచ్చేసాయి. ఆ తర్వాత పైన చిన్న గొడుగు ఉంటే బాగుంటుందేమో అనుకున్నాడు, పైన గొడుగు వచ్చేసింది. ఆ తర్వాత ఒక టీవీ ఉంటే బాగుంటుందేమో అనుకున్నాడు, టీవీ వచ్చేసింది. తర్వాత ఎండాకాలం వస్తుంది, ఫ్రిడ్జ్ ఉంటే బాగుండేమో అనుకుని ఫ్రిడ్జ్ వచ్చేసింది. తర్వాత ఇదంతా వస్తువులకు సంబంధించి ఎలా అనుకోవాలి కాబట్టి అనుకున్నాడు మనసులో, ఇంకా థాట్ రిలీజ్ చేయలే, మనుషులు మాత్రం వద్దు. అందుకే ఈసారి అనుకున్నాడు, తనకు నచ్చిన ఫ్రెండ్ వచ్చి పావుగంట ఉండి వెళ్ళిపోవాలంతే. టక్కున ఫ్రెండ్ వచ్చాడు, కాసేపు సుత్తేసుకున్నాడు, కరెక్ట్ పావుగంట అవగానే వాడు డిసప్పేర్ అయిపోయాడు. ఇదేదో బాగుంది. అట్లాగే మెల్లగా ఆ టీవీలో ఏదో పాట చూస్తూ అమ్మాయి కూడా ఉంటే బాగుండు అనిపించి మళ్ళీ అనుకున్నాడు, వచ్చి అర్ధగంట ఉండి వెళ్ళిపోవాలి, శృంగారం తప్ప వేరేది ఏదో ఉండటానికి వీల్లేదు. ఆశ్చర్యం, ఒక అందమైన అమ్మాయి వచ్చింది, ఒక పావుగంట హాఫ్ అన్ అవర్ ఉంది, వెళ్ళిపోయింది. అసలు లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారిపోయింది. సరిగ్గా అనుకుంటున్నాడు తనకి ఏం కావాలి.
మిగతా సమయంలో ఖాళీ మనసుతో ఉంటున్నాడు. ఆ తర్వాత అనుకున్నాడు, షూ ఉంటే బాగుండు, షూ వచ్చేసింది. మంచి కూలింగ్ గ్లాస్ ఉంటే బాగుండు, వచ్చేసింది. ఆ తర్వాత ఒక నాలుగు గోడలు ఉంటే బాగుండు, అవి కూడా వచ్చేసినాయి. ఆ గోడలకు టైల్స్ ఉంటే బాగుండు, అవి కూడా వచ్చేసినాయి. ఎదురుగా విన్సెంట్ వ్యాంగో పెయింటింగ్ ఉంటే బాగుండు, వచ్చేసింది. పైన ఒక షాండ్లీర్ ఉంటే బాగుండు, వచ్చేసింది. అది గదిలో ఏసీ ఉంటే బాగుండు, వచ్చేసింది. కింద ఒక తివాచి ఉంటే బాగుండు, వచ్చేసింది. తను ఏది అనుకుంటున్నాడు అన్నీ వచ్చేసింది. ఒక పర్టికులర్ డే అప్పుడే పళ్ళు తిని, కాస్త బిర్యానీ తిని, నీళ్లు దాగి, నోట్లో పానేసుకొని, ఎదురుగా టీవీ చూస్తూ, ఏసీని అనుభవిస్తూ అట్లా రాజులా కూర్చున్నాడు. హఠాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. హఠాత్తుగా ఇప్పుడు పులి వచ్చి తినేస్తే అని. అంతే, పులి వచ్చి తినేసింది, అంతే. End of the story. So అన్ని ఆలోచనలే. కొన్ని ఆలోచనలు నీకు ఉపయోగపడితే కొన్ని ఆలోచనలు నిన్ను మింగేస్తాయి. అందుకే ఆలోచన యొక్క స్వరూప స్వభావాలు అర్థం చేసుకోవడం మంచిది. ఇదొక హిమాలయన్ మాంక్ లాంగ్ బ్యాక్ ఒక ఎక్కడో యూట్యూబ్లో ఆ ఛానల్ పేరు అదంటే తెలియదు నాకు, అది చెప్పినప్పుడు విని నేను చాలా థ్రిల్ అయిపోయి గోడ మీద రాసుకున్నా. చాలా కరెక్ట్ ఇది. బుద్ధుడు కూడా చెప్పాడు కదా, నువ్వు ఏది ఆలోచిస్తే అదే అవుతావని. ఈ కథ కొంచెం అడ్వాన్స్డ్ అనమాట. అది ఏది ఆలోచిస్తే అది అవుతావో అది మేనిఫెస్ట్ అవుతుంది, దానికి ఇంపాక్ట్ నువ్వే అవుతావు. నీళ్లు కావాలంటే నీళ్ళు వచ్చేసినాయి, తివాచి కావాలంటే తివాచి వచ్చేసింది, అమ్మాయి కావాలంటే అమ్మాయి వచ్చిపోవాలంటే అనిపించింది. కానీ హఠాత్తుగా ఈ థాట్ వచ్చింది తను అన్కాన్షియస్గా ఉన్నప్పుడు. ఇన్ని క్రియేట్ చేసుకున్నప్పుడు పులి వచ్చి మింగేస్తే వచ్చి మింగేసింది, అంతే. End of the story. అట్లా మనిషి మొదట మంచిగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ చివరికి ఆలోచన యొక్క స్వరూప స్వభావాలను అర్థం చేసుకునే కారణంగా పనికిరాని విషయాలు చెత్త ఆలోచిస్తూ ఆ చెత్త ఆలోచనలకు తానే బలైపోతాడు. అందుకని it's better not to think. ఒకవేళ మనిషి ఆలోచిస్తే తనకి ఎంత అవసరమో అంతవరకు మాత్రమే ఆలోచించాలి, అంతవరకు తీసుకోవాలి. ఆ తర్వాత ఆలోచన ఎండ్ చేయాలి. అట్లా ఆలోచిస్తూ పోయామనుకో అవే కోరికలుగా మారుతాయి. అవి తీరితే ఒక బాధ, తీరకపోతే ఒక బాధ, ఎదురు చూడడము, వ్యామోహంగా మారడము, డిప్రెషన్గా మారడము, అటాచ్మెంట్గా మారడము, అన్ని ఆలోచనలే. అటాచ్మెంట్ ఆలోచనని, కోపము ఆలోచనని, క్రోధము ఆలోచనని, ద్వేషం ఆలోచనని. Ninety nine percent of the పీపుల్కి ప్రేమ కూడా ఆలోచనే.
సో అందుకని ఈ కథని మీరు మీ జీవితాలకు అప్లై చేసి చూసుకోండి. ఇప్పుడు నేను నా జీవితానికి అప్లై చేసి చూసుకుంటున్నాను, ఎంత అవసరమో అంత ఆలోచిస్తున్నాను అంతే. ఎన్నో ఎన్చాంటింగ్ విషయాలు ఉన్నాయి భూమి మీద, ఎన్నెన్నో ఆకర్షిస్తాయి, అవన్నీ నాకేం అవసరం, నాకు అక్కర్లేదు. ఇప్పుడు ఈ గదిలో నేను ఏకాంతంగా కూర్చొని మాట్లాడుతున్నాను అనుకుంటేనే ఇది అయ్యింది. దీని వెనుక ఆలోచనే ఉంది. ఏ బంధాలు ఇరుక్కోవద్దన్నది ఆలోచనని అక్కడితో ఎండ్ చేసినంత అది విషయం అర్థమైంది. ఎంత సంపాదిస్తామని కాదు, ఉన్న కొంతని అనుభవించాలన్నది ఆలోచన అనుభవిస్తున్నాను అంటే ఆచరించేస్తున్నాను, అయిపోయింది అక్కడితో. సో ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. సో ఆలోచన కత్తి లాంటిది, అనుకుంటే కూరగాయలు తొరుక్కోవచ్చు, లేదా నీ యొక్క చేతిని నువ్వే కట్ చేసుకుని భూమి మీద మాయమైపోవచ్చు. చాకుకేం సంబంధం? అట్లా ఆలోచన నిర్దోషి. బట్ ఆలోచన ఏ విషయం గురించి ఉంది, దాన్ని ఏ కాంటెక్స్ట్లో నువ్వు ఆహ్వానిస్తున్నావు, దాన్ని ఏ విధంగా నువ్వు ఆవాహన చేస్తున్నావు, ఇట్లాంటి విషయాలన్నీ ఏ వ్యక్తికి ఆ వ్యక్తికి సంబంధించిందే. ఇది one of the most beautiful stories I have ever heard. నేను అట్లీస్ట్ ఇంతకుముందే చెప్పి ఉండొచ్చు, నాకు గుర్తుండదు. బట్ నాకు చాలామంది కలిసినప్పుడు ఎక్కువసేపు ఉంటే ఈ చిన్న కథ చెప్తాను. Beware of thought, it is good, it's good. Steering లాంటిది ఆలోచన, మంచిగా పట్టుకుంటే నువ్వు సేఫ్గా వెళ్తావు, అటు ఇటు తిప్పావనుకో గుద్దుకొని చచ్చిపోతావు. రీసరసు వైస.